పాకిస్తాన్ విదేశాంగ శాఖ మంత్రి ఆఫ్ఘనిస్తాన్పై కీలక వ్యాఖ్యలు చేశారు. అదేమిటంటే ట్వంటీ ట్వంటీ వన్లో ఆఫ్ఘనిస్తాన్లో తాలిబాన్ ప్రభుత్వం ఏర్పాటైనప్పటి నుంచి ఇప్పటి వరకు ఏకంగా నాలుగు వేల మంది పాకిస్తాన్ జవాన్లు మరణించారని, అంతేకాకుండా ఇరవై వేల మంది వరకు జవాన్లు గాయపడ్డారని ఆయన కీలకమైన డేటాను బయటపెట్టారు. ఇదంతా కూడా ఈ రెండు దేశాల మధ్య ఉన్న డ్యూరాండ్ లైన్ వద్ద జరుగుతున్న ఘర్షణల కారణంగానే జరిగింది. నిజానికి ఆఫ్ఘనిస్తాన్లో తాలిబాన్ ప్రభుత్వం ఏర్పాటైనప్పుడు ఎక్కువగా సంతోషించింది పాకిస్తాన్. ఇక మన చక్రం ఆఫ్ఘనిస్తాన్లో కూడా తిప్పవచ్చు, మనల్ని అడ్డుకునేవాడు ఎవరూ లేరు, ఆ తాలిబాన్లను ఉపయోగించుకుని భారత్కు వ్యతిరేకంగా ఉగ్రవాదాన్ని పెంచి పోషించవచ్చు అని పాకిస్తాన్ భావించింది. కానీ అదే సమయంలో మన జాతీయ భద్రతా సలహాదారు అజిత్ దోవల్ తాలిబాన్ల వద్ద చక్రం తిప్పగలిగారు. వారి వద్ద చర్చలు జరిపించి తాలిబాన్లను మనకు అనుకూలంగా మలుచుకోవడంలో కీలక పాత్ర పోషించారు. అందువల్లనే ఇప్పుడు అక్కడి గవర్నమెంట్ మన ఇండియాతో చర్చలు జరుపుతోంది. అదే సమయంలో పాకిస్తాన్కు వ్యతిరేకంగా ఏకంగా యుద్ధమే చేస్తోంది. అంటే మన విదేశాంగ శాఖ దౌత్యం ఏ విధంగా ఉందో అర్థం చేసుకోవచ్చు.